ఇది సంవత్సరానికి ఒక రోజు జరుగుతుంది. వచ్చేసి ఇది సంక్రాంతి అయిన రెండో శుక్రవారం జరుగుతుంది మార్కెట్ ఇది. ఒకసారి మార్కెట్లో ఆ, గేదెలు ఎలా ఉన్నాయి, ఇంకోటి ఆవులు చూడొచ్చు మీరు. అంత పెద్ద ఎత్తున జరుగుతుంది మార్కెట్ ఇది. ఇక్కడ వచ్చేసి ఎక్కువ అయితే జాఫరాబాది, ముర్రా అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్టు అయితే ఇక్కడ బేరం నడుస్తుంది. ఇక్కడ చూసినట్టయితే ఓకే, లైవ్ లో ఉన్నాం మనం. నార్సింగ్ పశువు జాతర. ఇక్కడ చూసినట్టయితే పడ్డాలు.
మన ఏంటంటే బ్రీడ్ దొరకవరా, అది ప్రాబ్లం.
కామెంట్ చేయొచ్చు మీరు. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది ఇంకోటి మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడియో అండ్ వీడియో కరెక్ట్ వస్తుంది లేదా కూడా కామెంట్ చేయండి. కౌస్ ఆ సైడ్ వెళ్తాం బ్రో, ఆ సైడ్ ఉన్నాయి మీకు. ముర్రా ఉన్నాయి, జాఫరాబాదీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. और साहब, ये లైవ్ हो रहा है.
बना रहे हाँ, पर कर लाई अपना पूछ।
ఆ, ఎన్ని పశువులు తెచ్చారు సార్?
नमस्ते साहब।
నమస్తే. ఎన్ని పశువులు తెచ్చారు? कितने गाय लाए, भैंस लाए?
दस भैंस लेके हरियाणा से।
दस भैंस हरियाणा से लेके आए। ये सब आपके ही भैंस है
हाँ, ये
सब? ठीक है. क्या हरियाणा मुर्रा है.
हरियाणा मुर्रा ब्रीड।
कितना कैपेसिटी कितना रहेगा ये?
अठारह लीटर, बीस लीटर, पंद्रह लीटर, ऐसे पंद्रह लीटर से ऊपर ऊपर का सब।
पंद्रह लीटर के ऊपर ही रहेगा.
हाँ हाँ।
ओके, रेट कुछ, रेट के हिसाब कुछ?
हम्म? रेट दो लाख, एक अस्सी, दो बीस, अलग अलग प्राइस का है।
अलग अलग प्राइस, अलग अलग दूध के हिसाब से अलग अलग रेट रहेगा.
मोबाइल नंबर और डाल दिए।
हाँ, बोल दीजिए.
Eight one six eight three double five eight six zero.
Okay, ఎవరికైనా గేదెలు మంచి క్వాలిటీ హర్యానా గేదెలు కావాలంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. లైవ్ వీడియో అయితే మా ఫ్రెండ్ తీస్తాడు మొత్తం. నేనే ఆ, నేను నార్మల్ వీడియో అప్లోడ్ చేస్తాను, తీసుకుంటాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆ డౌట్స్ క్లారిఫై చేస్తాం. మా వాడు మొత్తం చూపిస్తాడు మీకు, మా ఫ్రెండే.
చెయ్యి, నువ్వే మాట్లాడు.
నువ్వు చెప్పు చెప్పు. మేము ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్న ఇంట్రెస్ట్ పోయింది.
ఏ వెంకటేష్, ఆ, ఇక్కడ ఇ- ఇందాక ఆవులు చూపిమనగా ఇవి వచ్చేసి ఆవులు ఇవి చూసిన గిర ఆవులు అయితే ఉన్నాయి. నాకు ఇది ఇచ్చేసి
వాయిస్ ఓవర్.
నేనే ఇస్తా కదా, ఈ వాయిస్ నేనే ఇస్తా. అలా లైవ్ అది One click information channel.
हम्म दिखा दिया पूरी मैच।
ఒక
ठीक होगा माल तो,
ఏమై ఓపో అది
ఒప్పో ఇది.
माल ठीक है क्या अपना ये?
జబర్దస్త్ మాల్.
ఇంకా అది ఇంకా
हाँ तो फिर महंगी देख, तीन ये है, एक दो तीन,
సరే, ఆ ఆ బర్లను చూపిద్దాం.
ఒకటి రెండు మూడు तीन ये और सात इधर
ఈ గేదెలు చూస్తున్నారు కదా, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం.
कोई मास कम नहीं है।
ఖచ్చితంగా ఏంటంటే మార్కెట్లో మార్నింగ్ పాలు అయితే ఖచ్చితంగా ఆపే ఉంటాయి. ఎందుకంటే లేదంటే ఇంత అడ్డర్ సైజ్ అయితే కనిపించదు ఏ గేదె కూడా చూసినట్టయితే. One click one one click
Like చేయండి.
సబ్స్క్రైబ్ చేయి సార్. లేదు నువ్వు చెప్పన్నా చేస్తారేమో నీ మాటకైనా.
అన్న ఫేమస్ అంటవా?
అన్న ఫేమస్ పెద్దపులి శ్రీ యాదవ్.
बनाओ बनाओ, देखो उसका वो दिखाओ क्या बैग का और बोल रहा था सीनो ना बैग का तो इधर है, ये आगे दिखाऊंगा।
हम घूम के आएंगे एक बार. आ रहे आप?
जो मोहम्मद बता रहा था ना उसका ये शायद।
Welcome to One Click Information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం నార్సింగ్ పశువు జాతరలో ఉన్నాం.
ओ क्या हाल है भाई?
ఇక్కడ చూస్తున్నారు కదా,
ये रहा मोहम्मद आजा, यही है मोहम्मद सलमान यूट्यूबर। यूट्यूबर है हाँ।
ఆ, హైదరాబాద్ కే
ये शमशाबाद और सीनू अन्ना ला भी जावला मोहम्मद को माशा वीडियो जरूर बना के लाइए।
ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ గేదెలు అయితే మార్కెట్ లో ఉన్నాయి. ఇక్కడ అయితే చూడొచ్చు మీరు, అన్నిటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు.
चलो बताओ, बात करें से बताओ भाई।
अरे मेरे को कहाँ बात करने आता रे भाई।
हाँ कर ले बात करें मैं क्या यार।
ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నార్సింగ్ పశువు జాతర వచ్చేసి సంవత్సరానికి ఒక రోజు జరుగుతుంది. అంటే సంక్రాంతి అయిన నెక్స్ట్ రెండో వారం శుక్రవారం మార్కెట్ స్టా అవుతుంది. ఇది ఆ, జాతర అవుతుంది. సంవత్సరానికి ఒకటే రోజు అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ అయితే ఒక వెయ్యి పైన గేదెలు అయితే కనబడుతుంది మనకైతే. ఒకసారి పైన ఇట్లా చూపి ఈ ఏరియాలో చూసినట్టయితే వెయ్యి పైన గేదెలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు సేల్స్ అయితే బాగానే జరుగుతుంది హైదరాబాద్. ఆల్మోస్ట్ నాకు తెలిసిన వరకు అయితే ఒక లక్ష అరవై వేల నుంచి మూడు లక్షల నాలుగు లక్షల దాకా వెళ్తున్న గేదెలు అయితే రేటు. వెళ్దామా భయ్? అక్కడ నువ్వు పట్టుకుంటారా, నువ్వు పట్టుకోమంటాయి?
आ जा, वो बैग की और दिखा दूं तो ना। ये थी मोहम्मद की भैंस।
వీడియో తీసుకుంటప్పుడు నాకు నార్మల్ వీడియో తీసుకుంటారు, లేకుంటే మొత్తం యూట్యూబ్లో న్యూస్. అర్థమైందా?
क्या रेट से बेचेगा? हाँ, एक गुजरात से आए हो ना? वन फिफ्टी फाइव से दिया गुजरात का माल। आ जाओ।
ఇక్కడ చూసిన నార్సింగ్ పశువు జాతరలో ఇలా డెకరేషన్ ఇలా చేస్తున్న గేదెలకైతే. ఇది నార్సింగ్ పశు జాతర వచ్చేసి సంవత్సరానికి ఒక రోజు జరుగుతుంది. మొత్తం వచ్చేసి సంవత్సరానికి ఒక రోజు. ఇది సంక్రాంతి అయిన రెండో శుక్రవారం నాడు జరుగుతుంది మార్కెట్ ఇది. ఒకసారి నేను హాట్స్పాట్ ఆన్ చేస్తాను, కనెక్ట్ చేయగలను.
आ जाओ, आ जाओ, आ जाओ। ये देखो, आजा, दिखा हुआ है।
బాగా తక్కువ బాబు. నమస్తే అన్న.
नहीं है भाई, ముప్పై బర్రెలు ఉన్నాయి.
ఎన్ని వారాలు అన్న?
ముప్పై బర్రెలు ఉన్నాయి.
అజానే విశాలన్న. ఇక్కడ చూసిన విశాలన్న దగ్గర ఉన్నాం మనం. మొత్తం ముప్పై బర్రెలు అయితే తెచ్చారని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే వీళ్ళైతే ఇలా డెకరేషన్ చేస్తారు. ఎందుకంటే సంవత్సరాన్ని అతిపెద్ద జరిగే జాతర మార్కెట్ ఇది. దీనిలో అయితే ఆల్మోస్ట్ చాలా గేదెలు అయితే సేల్ అవుతాయి. ఇతర రాష్ట్రాల నుంచి, కర్ణాటక, మహారాష్ట్ర ఇక్కడ నుంచి అయితే గేదెలు కొనడానికి అయితే చాలా మంది రైతులు అయితే వస్తుంటారు ఈ డైరీ జాతరకి.
కళ్యాణ్ తోటి మనమేం తిరుగుతాం బాబా, చిల్లర గాడు మా. నమస్తే.
ఏ వాళ్ళే కొట్లాడుకుంటారు తండ్రి కొడుకులు. గిరాకీ కూడా వీడియో బనాన్సా అంతగా ఇంతగా
కలర్ చూడు భయ్ ఎట్లా రుద్దిర్రు ఆ చమ్కీలు, అందుకే ఎండకు పెట్టలేదు దానికి. ముస్తాబ్ గేదెలకు ముస్తాబ్ చేస్తారు.
నువ్వే అవుతావు మన.
ఈ పుంగునూరు పుంగునూరు గిరావులు ఇవి.
सेठ एक का ही बच्चा है, दोनों के मर गए बच्चे। इसका एक का बच्चा है।
గేదెలు ఇవి సేల్ అవుతున్నాయి ఇవి. సరే ఓకే, లైవ్ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే నార్మల్ వీడియో షూట్ చేయడానికి కొద్ది ఇబ్బంది అవుతుంది. నార్మల్ వీడియో అయితే నేను ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్ వస్తుంది. ఎవరికైనా చూడాలనుకుంటే వాళ్ళు మన channel one click information channel చూడొచ్చు. ఓకే, రేపు అనేది వస్తుంది.
ఆడు కౌ చూపిమంటాడు, how much అంటాడు.
live How much అన్న రేట్ విషయం చూడాలంటే మీరు నార్మల్ వీడియో చూడాలి.
లాభం.
వీళ్ళు అయితే ఎవరు రేట్ అయితే చెప్పడం లేదు. ఇంకోటి లైవ్ వీడియోలో కూడా మనం అడగడానికి ట్రై చేస్తాం, కానీ వాళ్ళు మ్యాక్సిమం చెప్తే మంచిది, చెప్పకుంటే నార్మల్ వీడియో షూట్ చేస్తున్నాం. నార్మల్ వీడియో అయితే షూట్ చే షూట్ చేస్తున్నాను నేనైతే. ఒకవేళ మన One Click information ఛానల్లో మీరు చూడాలనుకుంటే రేపు మార్నింగ్ ఒక వీడియో వస్తుంది. లైవ్ వీడియో అయితే మా ఫ్రెండ్ వెంకటేష్ ఉన్నాడు, మ్యాక్సిమం అయినంత వరకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. ఏమైనా కా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మార్కెట్ మొత్తం తిరిగి చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇక్కడ అంటే ఈరోజు నేను నార్మల్ వీడియో షూట్ చేసి మ్యాక్సిమం ఒక క్లిప్ అయితే ఒక ten minutes six minutes shoot చేస్తాం. లైవ్ వీడియోలో అనేది ఎన్ని గేదెలు వచ్చినాయి, ఎన్ని పశువులు వచ్చినాయి, ఏ క్వాలిటీ ఉన్నాయి, ఎన్ని రకాల పశువులు వచ్చాయని అనేది లైవ్ వీడియోలో చూడవచ్చు మీరు. ఓకే, మా ఫ్రెండ్ చూపిస్తాడు.
సార్ నేను మాట్లాడితే ఇంత బాగుండదు భయ్య. ఏం చూపిస్తాను చెప్పు. ఇదేమో రేట్ వాళ్ళు ఏం చెప్తే చెప్తాం మనం.
వాళ్ళు చెప్పింది చెప్పేసి ఆడుంది.
ఫుల్ మార్కెట్ చూపిస్తున్నాను బ్రో, అంటే ఒకటిసారి చూపించలేము కదా, అన్నీ చూపించుకుంటూ వెళ్తున్నాను.
हाँ, इधर देखिए, चलो नहीं इधर।
ఇది నార్సింగి బ్రో, నార్సింగి మార్కెట్ ఇది. ఇది ఫెస్టివల్ జాతర అంటారు.
గిర్ కౌస్ చూపిస్తాను బ్రో. అవి ఎక్కడున్నా అంటే ఇది మార్కెట్ కాదు కదా, ఈ ప్లేస్లో ఇవి ఉంటాయని తెలవడానికి.
కొట్టులేరేనా?
ఆర్ఎక్స్ హండ్రెడ్
తిరిగి.